అండి, welcome to Aadhya's vlogs. ఈరోజు అయితే మేము మా పాపకి అన్నప్రాసన కోసం సింహాచలం అయితే వెళ్తున్నాము. సో దాని ఫుల్ వీడియో నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుందంట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని అయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా.
చేయండి. ఇప్పుడైతే నేను ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను వీడియో. మేమైతే ఫోర్కే లేచామండి. అంత ఎర్లీగా ఎందుకు లేవాల్సి వచ్చిందంటే మాకు వచ్చి ముహూర్తం వచ్చి నైన్కి అండి. మరి మా ఇంటి దగ్గర నుంచి గుడి వచ్చేసి ఒక వన్ అవర్ జర్నీ పడుతుంది. సో త్వరగా వెళ్ళకపోతే రష్ ఉంటే పాప అయితే చాలా టైర్డ్ అయిపోతుంది కదా. త్వరగా వెళ్తే కొంచెం త్వరగా ఫినిష్ చేయొచ్చని ఫోర్కే లేచి ఇంట్లో దీపారాధన చేసేసాము. ఇంట్లో దీపారాధన చేసి అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసాము. దీపారాధన చేసి కొంచెం త్వరగా లేస్తే త్వరగా వెళ్ళొచ్చు కదా. అది కాక డిసెంబర్ ఒకటి అసలు చాలా మంచు ఉందండి. మంచు చలి అయినా సరే కొంచెం ఎర్లీగా లేచేసాము. చీకటిగా ఉంది చూసారా అంతా. ఒకసారి వ్యూ చూపిద్దాం కదా అని వీడియో తీస్తే మంచు వల్ల అసలు ఏమీ కనిపించట్లేదండి వీడియో. అది కాక పల్లెటూరు కదా, పెద్దగా లైట్స్ ఏమీ ఉండవు, ఓన్లీ స్ట్రీట్ లైట్సే కనిపిస్తున్నాయి మనకి. అండ్ తర్వాత వచ్చి మేమైతే అన్నప్రాసన అని చెప్పాను కదా, ఇంకా అన్నప్రాసనకి అయితే మేము ఇంటి దగ్గరే వండేసి పరమాన్నం తీసుకెళ్తున్నాము. ఫస్ట్ టైం కదా, కొంచెం ఇలా బొట్లు పెట్టి గిన్నెకి పరమాన్నం అయితే చేశాను. గుడిలో వండడానికి అవుతుందో లేదో తెలియదు మరి, అందుకని ఇంటి దగ్గరే వండేసి తీసుకెళ్ళొచ్చని పరమాన్నం అయితే కొంచెం వండాను. అసలు చాలా బిజీగా ఉందండి, ఎందుకంటే చుట్టాలను కూడా తీసుకొని వెళ్ళాలి. తలనీలాలు తీయడం అలాగే అన్నప్రాసన కదా, సో చుట్టాలు కూడా వస్తున్నారు. అందువల్ల బిజీ వల్ల ఈ పరమాన్నానికైతే ఫుల్ వీడియో తీయలేదు. అండ్ పరమాన్నం చేసి మేము రెడీ అయ్యేసరికి అయితే ఇంకా మార్నింగ్ అయిపోయిందండి. ఫోర్కి లేచినా సరే ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలతో ఉంటే అవ్వదు కదా, ఇంకా రెడీ అయిపోయాము. చుట్టాలు కూడా వచ్చే వాళ్ళు వస్తున్నారు, ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మధ్యలో అయితే ఆగాము. ఇది నరవ డ్యామ్ అంటారండి. ఇది నరవ డ్యామ్ చిన్న కాలువలో వస్తుంది. డ్యామ్ అయితే ఇంకొంచెం లోపలికి ఉంటుంది. వ్యూ బాగుంది కదా అని ఆగి ఫొటోస్ తీసుకుని స్టార్ట్ అయ్యాము. ఇంకా సింహాచలం అయితే రీచ్ అయిపోయాము. చూసారా, సింహాచలం అయితే రీచ్ అయిపోయాము. ఇదైతే కొండ కిందనమాట. ఇక్కడ నుంచే ఆర్టీసీ బస్సులు స్టార్ట్ అవుతాయి. మనం ఇక్కడ వెహికల్స్ పార్క్ చేసి బస్సులో వెళ్ళొచ్చు, లేదంటే బైక్ ఉంటే బైక్స్ ఎలా ఉంటుంది, కార్లో కూడా వెళ్ళొచ్చు, లేదంటే ఆటోస్ అయితే కిందన పెట్టేసి ఈ బిల్డింగ్ దగ్గరే టికెట్ తీసుకొని మనం బస్సులో అయితే ఎక్కాలి. ఇక్కడే బస్సు ఎక్కేయాలి, ఇక్కడే టికెట్ తీసుకొని స్టార్ట్ అవ్వాలి. లేదు అంటే మనకి మెట్ల మార్గం కూడా ఉంటుంది. మెట్లు అయితే వెయ్యి మెట్లు ఎక్కాలండి. అండ్ మేమైతే బైక్లో వచ్చాం కదా, మా వాళ్ళందరూ వెనక ఆటోలో వస్తున్నారు. వాళ్ళ ఆటోలు కింద పెట్టేసి బస్సులో అయితే వచ్చారు. మేము బైక్లో వెళ్తున్నాం. ఇదైతే స్టార్టింగ్లో హనుమాన్ ఉంటారండి. ఇక్కడైతే ఫొటోస్కి చాలా బాగుంటుంది.
ఇంకా ఇలా పైకి వెళ్ళే కొద్దీ ఇంకా టికెట్ అయితే మనకి మనం బైక్స్కి కార్స్కి అయితే మనం కొండ ఎక్కాక ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అక్కడ ఉంటుందన్నమాట ఒక చిన్న షెడ్ లాంటిది. అక్కడైతే చిన్న టోల్ గేట్ లాంటిది. అక్కడైతే మనకి వెహికల్స్ ఆపి మనం అక్కడ టికెట్ తీసుకోవాలి. అండ్ మేము దాని దగ్గరలోకి వచ్చేసాము. వన్ కిలోమీటర్ ఎక్కాక ఉంటుందన్నమాట ఇది. బస్కి అయితే మనం నేను ముందు చూపించాను కదా, ఆ బిల్డింగ్ దగ్గర టికెట్ తీసుకోవాలి. మనిషికి ఇరవై రూపాయలు ఉంటుంది బస్ టికెట్ కొండపైకి వెళ్ళడానికి. రిటర్న్ రావడానికి కూడా కొండపైన టికెట్స్ తీసుకుని రావాలి. మాకు బైక్ అయితే టెన్ రూపీస్ ఛార్జ్ చేశారు, మరి కార్కి ఎంతో అయితే తెలీదు. కొండపైకి వెళ్ళే కొద్దీ వ్యూ అయితే అదిరిపోద్దండి. బస్సులో వెళ్తే వ్యూ చూడడానికి బాగుంటుంది, బైక్లో పెద్దగా ఏం కనిపించదు. మనకి వీడియోలో కూడా ఏం క్యాప్చర్ అవ్వలేదు. కానీ గ్రీనరీ అయితే కొండెక్కే కొద్దీ చాలా బాగుంటుందండి. చుట్టూ పచ్చదనమే కనిపిస్తుంది మనకి, చుట్టూ కొండలు, పచ్చదనం చూడండి. బస్సులు కొండపై నుంచి కిందకు వచ్చే వస్తున్నాయి, వెళ్ళే వెళ్తున్నాయి. బస్సు అవైలబిలిటీ అవైలబిలిటీ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకా ఉంటుందండి మనకి. అండ్ మేమైతే ఫైనల్గా కొండపైకి అయితే వచ్చేసాము. ఇలా కొండపైకి అయితే చూసారా గాలిగోపురం కనిపిస్తుంది, గుడి కనిపిస్తుంది చూసారా. మంచు సెవెన్ అవుతుంది మేము కొండపైకి వెళ్ళేసరికి, అయినా సరే ఇంకా చాలా మంచు ఉంది, డిసెంబర్లో కదా. ఇలా కొండపైకి ఎక్కే కొద్దీ మనకి మధ్య మధ్యలో ఆర్చ్లు కనిపిస్తాయండి. ఇదే ఫైనల్ ఆర్చ్, ఇప్పుడు దాటిపోయాం కదా అది. ఇంకా ఇలా పైకి ఎక్కిన తర్వాత ఇంకా వచ్చేసినట్టే, ఇంకా గుడికి రీచ్ అయిపోయాము. చూడండి ఇంకా కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతుంది, గుడి డెవలప్మెంట్ అవుతుంది. రైట్ సైడ్ అయితే కార్స్ అవి వెళ్ళిపోతున్నాయి, లెఫ్ట్ సైడ్ బైక్ పార్క్ చేస్తున్నాము. బైక్లో రైట్ సైడ్ కూడా వెళ్ళొచ్చు, కానీ మేమైతే ఫస్ట్ పాపకి తలనీలాలు తీయించిన తర్వాత అన్నప్రాసన చేయాలి. అందుకని లెఫ్ట్ సైడ్లో తలనీలాలు బిల్డింగ్ ఉంటుందన్నమాట. టికెట్ తీసుకొని వెళ్ళి తలనీలాలు తీయించి స్నానం చేయించుకొని రావాలి. అందుకు మేము మేమైతే లెఫ్ట్ సైడ్ వెళ్ళి బైక్ పార్క్ చేసాము. ఇంక ఇటు నుంచి కూడా మెట్లు ఉన్నాయి చూసారా, దిగుతున్నారు. లెఫ్ట్ సైడ్ నుంచి కూడా మెట్లు ఉంటాయి, రైట్ సైడ్ నుంచి కూడా మెట్లు ఉంటాయి. మనం ఎటు నుంచి వెళ్ళినా అక్కడికే రీచ్ అవుతాము. చూడండి గుడి దగ్గరలోకి అయితే ఎక్కువ వచ్చేసాం మెట్లు. షెడ్స్ అవి ఉన్నాయండి ఇక్కడ. వర్షం వచ్చినా ఎండ వచ్చినా మనకి షెల్టర్ అయితే బాగుంటుంది ఉండడానికి. ఇంకా ఇలా పైకి వెళ్తే అక్కడ టికెట్ తీసుకుని మనం తలనీలాలు తీయించాలన్నమాట. పాపకి టికెట్ తీసుకున్నాము. చుట్టాలందరూ కూడా లోపలికి వచ్చేసారు. ఫస్ట్ అయితే అక్షంతలు వేసి ఆశీర్వదించాలి. మా పాపకైతే అసలు హెయిర్ లేదండి, జస్ట్ కటింగ్స్ ఇవ్వచ్చు కదా అని మంచి రోజున ఇంకా తీసుకొచ్చాము, నైన్త్ మంత్ కదా అనేసి, లేదంటే త్రీ ఇయర్స్ వరకు ఆగిపోవాలి కదా అని. సో అందుకని ఇలా అందరూ అయితే ఆశీర్వదిస్తున్నారు అక్షంతలు వేసి.
ఆశీర్వదించిన తర్వాత మేమైతే నెక్స్ట్ ఇంకా అన్నప్రాసనకి అయితే తీసుకెళ్ళాం పాపని. అన్నప్రాసన అయితే శివాలయంలో చేసామండి. శివాలయం ఉంటుంది కొండపైన, అక్కడే చేయాలి. చాలామంది అన్నప్రాసన చేస్తున్నారు. కొంచెం స్పేసే ఉంది, అక్కడ కూర్చొని పెద్ద డెకరేషన్ చేయకుండా ఇంకా ఇలా చేసేసామన్నమాట. గుళ్ళో మనకి ఇంకా అవ్వదు కదా ఇంటి దగ్గరలో డెకరేషన్ చేయడానికి, జస్ట్ ఇలా పెట్టేసి అయితే చేసేసాము అన్నప్రాసన. అన్నప్రాసన అనేది దేనికి చేస్తారండి అంటే, అన్నప్రాసన అంటే ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయడానికి అనేసి అన్నప్రాసన చేస్తారు. మరి ఇవన్నీ ఎందుకు ఇలా చేతికి తాకిస్తారంటే, మనకి లైఫ్కి బాగా ఇప్పుడు డబ్బులు ఇంపార్టెంట్, అలాగే ఇంకా గోల్డ్, ఇవన్నీ మనం బతకడానికి చదువు కూడా కదండి. అందుకని మంచి రోజు చూసి ఇవన్నీ తాకిస్తారంట. నాకు తెలిసిందైతే, మీకు తెలిసిందైతే కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. మంచి రోజు చూసి మనిషి జీవితానికి ఉపయోగపడేవి కొన్నింటిని చేతికి తాకిస్తారంట పిల్లలకి. అప్పటి వరకు వాళ్ళు ఏది వెళ్ళి తీసుకునేలాగా ఉండరు కదా. మంచి రోజున మా పాప అయితే థర్డ్ టైం పెన్ పట్టుకుంది. ఫస్ట్ గోల్డ్, తర్వాత క్యాష్, తర్వాత బుక్, పెన్ పట్టుకుంది. అన్నప్రాసన అయిపోయాక ఫోన్లు అయితే లాకర్లో ఇచ్చేయాలి, అలా ఉండవు. ఫోన్లు లగేజ్లు లాకర్లో ఇచ్చేస్తే వాళ్ళు మనకి ఒక టోకెన్ ఇస్తారు, రిటర్న్ వచ్చి అవి తీసుకోవచ్చు అనమాట. ఇంకా గుడిలోకి అయితే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయాం మేము. టికెట్ కూడా ఉంటుంది, కానీ ఖాళీగా ఉండడం వల్ల మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళి వచ్చేసాము. వెళ్ళొచ్చిన తర్వాత బయట అయితే ఇక్కడ ఆవు గోశాల ఉందండి, చూసారా? బయట అయితే గోశాల ఉంది. అండ్ ఇది వచ్చి గాలి గోపురం అండి. ఇక్కడైతే ఫొటోస్ అయితే చా అందరూ ఫొటోస్ ఇక్కడే తీసుకుంటారు. సింహాచలం స్పెషల్ అట్రాక్షన్ అంటే ఈ గాలి గోపురమే. ఇంకా మనకి బాగుంటుంది ఫొటోస్ కట్టి. తర్వాత ఇక్కడ రోజు అన్న సమారాధన అయితే జరుగుతుంది. ప్రతిరోజు నిత్య అన్న సమారాధన జరుగుతుంది. అన్న సమారాధనకి వెళ్ళి మేమైతే తినేసాము. పన్నెండు ఒంటి గంట అయింది తిని బయటకు వచ్చేసరికి. తర్వాత ఫొటోస్ అవి తీసుకున్నాం గాలిగోపురం దగ్గర. ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. ఈ గాలిగోపురం దగ్గర మనకి ఫొటోస్ తీసి ప్రింట్అవుట్ కూడా ఇస్తారు. అదండి మా జర్నీ అలా జరిగింది. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. Thanks for watching.